మన వల్ల మనం కొట్లాడితే ముఖ్యమంత్రి ఆయన అయ్యిండు. ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా రైతు ఉద్యమాలు చేసిండా? విద్యార్థి ఉద్యమాలు చేసిండా? నిరుద్యోగుల కోసం కొట్లాడిండా? రైతుల కోసం కొట్లాడిండా? మహిళల కోసం కొట్లాడిండా? ఎప్పుడైనా సనాతన ధర్మం కోసం కొట్లాడిండా? మరి ఏమన్నా కేసు రేవంత్ రెడ్డి మీద కేసు లేదంటే ఒకటే కేసు, ఓటుకున్న ఒకటి కేసు అయింది. జైలుకి పోయినా అంటే దాన్నే జైలుకి పోయిండు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద 20, 30, 40, 50 కేసులు ఉన్నప్పుడు కూడా ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ ఎత్తిన కాషాయ జెండాను కానీ, కమలపు జెండాను కానీ, భారత్ మాతాకి జై నినాదాన్ని కానీ, జై శ్రీరామ్ నినాద్ కానీ, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్ల నినాదం కానీ ఏ రోజు విడిచిన పాపన పోలేదన్నా. అది భారతీయ జనతా పార్టీ క్యాడర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కున్న తేడానా. ఈరోజు ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికసించేది కమలం, కమలం, కమలం తప్ప కాదు. ఇప్పటికే సర్వే సంస్థలు ప్రారంభించినాయి, అనేక సర్వే సంస్థలు ప్రారంభించినాయి. సరే, రేవంత్ రెడ్డికి ఒక సెక్షన్ మీడియా పేపర్ వాళ్ళు రాస్తారు కావచ్చు, టీవీలో చూపెడతారు కావచ్చు, టీవీ పడుతున్నాయి, పేపర్లు రాస్తున్నాయి అని చెప్పి ఏది పడితే మాట్లాడుతున్నాడు. భాష ఆయన ఇష్టం. కేసీఆర్ తీసిన మొగలక కేసీఆర్ గారు తాత అయిపోయింది నాకు. ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తున్నారు అనేక సంస్థలు. సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తాయన్నా? ఎన్నికల ముందు సర్వేలు నిర్వహిస్తాయి. కానీ కొత్తగా ఈసారి సర్వే సంస్థలన్నీ సర్వే నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ 3వ స్థానానికి పోయింది, రేవంత్ రెడ్డి 10వ స్థానానికి పోయిండు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేరు. రేవంత్ రెడ్డి వ్యవహారాలు చూసి, రేవంత్ రెడ్డి భాష చూసి, రేవంత్ రెడ్డి మాటలు చూసి, రేవంత్ రెడ్డి నడవడికలు చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇలా ఇచ్చిన 6 గ్యారెంటీలు, 420 హామీలన్నీ మొత్తం సర్వనాశనం చేశారు. ఏం హామీలు నెరవేర్చినా ఏమన్నంటే ఉచిత బస్సు అంటున్నారు, 200 యూనిట్ల కరెంట్ అంటున్నారు, ఉచిత గ్యాస్ అంటూ గ్యాస్ ఎవరికి ఇచ్చారు? రేషన్ కార్డులకి గ్యాస్ ఇచ్చారు. కరెంటు అందరికి ఫ్రీ ఇస్తారా అంటే 200 యూనిట్లు కూడా కరెంటు ఫ్రీ అట. ఆర్టీసీ బస్సు అంటే బస్సులు మొత్తం బంద్ చేసిర్రు, మళ్ళీ దానిలో కొరికలు పెట్టిర్రు. దానిలో ఇవాళ మేము అడుగుతున్నాం ఈ వేదిక సాక్షిగా, ఇలా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం, ఈ వేదిక పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలు భారతీయ జనతా పార్టీలు విమర్శ చేస్తున్నారు. మీ విమర్శలు మేము పట్టించుకోం. ఈ వేదిక సాక్షిగా.